హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Deepika. Welcome to Ramya Deepika kitchen. Hi అండి, ఈరోజు
మనం మిగిలిపోయిన ఇడ్లీ పిండితో గారెలు ప్రిపేర్ చేసుకుందామండి. పిల్లలు రోజు ఇడ్లీయే అన్నప్పుడు ఈ విధంగా ఇడ్లీ పిండితో గారెలు చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. మిగిలిపోయిన ఇడ్లీ పిండిని తీసుకోవాలండి. 3 కప్పుల వరకు ఉంటుందండి ఈ పిండి అనేది తీసుకోవాలి. తీసుకున్నాక ఇది గట్టిగా ఉండాలండి, పలుచగా అనేది అస్సలు ఉండకూడదు, గట్టిగా ఉండాలండి. ఈ విధంగా 3 టేబుల్ స్పూన్ల మైదా వేసుకోవాలండి. మైదా వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda వేసుకోవాలి. ఉప్పు వేయడం లేదండి, ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఉప్పు వేయకుండానే మొత్తం అంతా ఈ విధంగా కలిపేసుకోవాలి. నీళ్ళు ఇంకా యాడ్ చేయకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. మనం ఈ విధంగా వేసినప్పుడు పునుకులా వస్తే సరిపోతుంది. దీన్ని కనీసం నేను 2 గంటలైనా నానబెట్టాలండి. టైం లేకపోతే గంట అయినా నానబెట్టాలండి మైదా వేయడం వల్ల. ఈ విధంగా అంతా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని నేను దీన్ని 2 గంటల పాటు నానబెడుతున్నానండి. ఈ విధంగా 5 నిమిషాలు కలిపేసుకుని 2 గంటలు నానబెట్టుకోవాలి. 2 గంటలు అయ్యాక చూసారు కదా, పిండి ఈ విధంగా నానుతుందండి. నానాక దీనిలో 1 కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. కొత్తిమీర తురుము, కరివేపాకు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసుకొని అంతా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. మీకు ఒకవేళ పిండి కనుక పలుచగా ఉంటే మైదా యాడ్ చేయకుండా ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకుంటే నూనె కూడా లాక్కుండా బాగా వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా మన కడాయికి ఎన్ని పడతాయో అన్ని గారెలు వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గారెలు అనేవి వేసుకోవాలండి. చేతికి కొంచెం తడి అప్లై చేసుకుని ఈ విధంగా కడాయికి ఎన్ని పడితే పడతాయో అన్ని గారెలు వేసుకుని హై ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయాక వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో ఇడ్లీ పిండితో గారెలు అనేవి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.